హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మేము డీమార్ట్కి వెళ్ళబోతున్నాము. Welcome to Lovely Jwala channel. ఈరోజు అయితే మేము డీమార్ట్కి వెళ్ళబోతున్నాము. అయితే ఇక్కడ మా తమ్ముడు ఇంకా మా నాన్న మా మమ్మీతోని వెళ్ళబోతున్నాము. ఫస్ట్ అయితే మాకు ఒక ప్రాబ్లం వచ్చింది కిందికి వెళ్ళిన తర్వాత. అదేందో మీకు చెప్తాను, కిందికి వెళ్ళిన తర్వాత చూపెడతాను చూడండి. ఏం ప్రాబ్లం అంటే ఇక్కడ ఒక కుక్క ఉంటుంది. ఆ కుక్కనైతే పిల్లలు కన్నది. అయితే ఆ కుక్క చిన్న పిల్లలు ఉంటారు కదా, అవన్నీ కార్ కిందికి వెళ్ళిపోయాయి. ఇక కార్ కిందికి తీయడానికి ఫుల్ కష్టపడ్డాం మేమైతే. చాలా అంటే చాలా కష్టపడ్డాము. ఎన్నిసార్లు చేసినా కూడా అది వెళ్తాను కూడా వెళ్తుంది అవండి అక్కడ ఉంది. ఫస్ట్ మమ్మల్ని మా నాన్న అయితే ఎక్కుమన్నాడు లోపలికి. ఇక మా మమ్మీ కూడా కిందికి వచ్చేసి ఇక అవి కుక్కలని చూద్దామని వచ్చింది. ఎందుకంటే అవి చూద్దామని వచ్చింది. ఇక ఒక కుక్క అయితే వెళ్ళిపోయింది ఇటు ముంగటి నుంచి. కార్ కింద చూడండి ఎన్ని కుక్కలు ఉన్నాయో. ఫస్ట్ పెద్ద కుక్కనైతే వెళ్ళిపోయింది. అది చూడండి ఎన్ని కుక్కలు ఉన్నాయి కింద. ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ ఒక బ్రిడ్జ్ ఉంది. మేము ఇంతకుముందు మీకు వాగు చూపెట్టాను కదా, అక్కడ అది దాటేసి ఇక వెళ్ళిపోయి వెళ్ళిపోతున్నాము డీమార్ట్కి. ఇప్పుడైతే మేము మోర్తాడ్లో ఉన్నాము, ఇంకా వెళ్ళలేము, ఇప్పుడే బయలుదేరినాం. డీమార్ట్లో మేము ఏమేమి కొన్నాము అవన్నీ మీకు చూపెడతాను. వాళ్ళకి వెళ్ళాక వెళ్ళిన తర్వాత మేము వన్ మంత్కి ఒకసారి వెళ్తాము. వన్ మంత్కి ఫస్ట్ డే వెళ్తాం. ఫస్ట్ డే ఈరోజు అయితే సెకండ్ డే అయింది. ఎందుకంటే ఫస్ట్ డే సాటర్డే వచ్చింది కాబట్టి ఇక మేము కూడా వెళ్తామని సండే రోజు వెళ్ళిపోయాం మేము. ఇక నిన్నైతే క్యాన్సిల్ అయిపోయింది ఎల్లుడు.
ఆర్మూర్కి అయితే వచ్చేసాము. అంటే ఇంకా రాలేము, దగ్గర దగ్గరికి ఇక వెళ్ళిపోతున్నాము. కొంచెం మొగలైంది కానీ వర్షం అయితే పడలేదు. ఇక్కడ అన్ని వడ్లు అవన్నీ రోడ్ మీదనే వేసారు. ఇక్కడ ఫుల్ కొండలు కూడా ఉంటాయి. అవన్నీ కొండలు కూడా మీకు జూమ్ చేసి చూపె చూపేస్తాను. ఇదైతే వెళ్తున్నాం ఇక. ఇతను మా నాన్న, ఇక మా మమ్మీ కెమెరా మ్యాను. ఇక్కడ చూడండి ఎట్లున్నాయో అన్నీ. ఇంకా చాలా ఉన్నాయి చూపెట్టివి. నేను షార్ట్ వీడియోస్లలో కూడా పెడతాను కొన్ని అద్భుతమైన వ్యూస్. అవన్నీ ఫోటో తీశాను నేను. చెట్లు కానీ ఇట్లా క్లౌడ్స్ కానీ అవన్నీ నేను ఒక షార్ట్ వీడియో లెక్క చేసి పెడతాను. చాలా బాగుంటుంది. రేపైతే పెడతాను చూడండి మీరు ఖచ్చితంగా. రేపు ఇదే టైం కల్లా అది ఉంటుంది ఆ వీడియో, మీరు చూడండి ఖచ్చితంగా ఇదే టైంకి ఉంటుంది. ఇక మేము డీమార్ట్కి వెళ్తున్నాం కాబట్టి ఖచ్చితంగా సంచి అయితే తీసుకెళ్తాం. ఎందుకంటే ఎప్పుడు తీసుకెళ్తాం, ఎందుకంటే ఎక్కువ సామాన్లు అయితే తీసుకుంటాం మేము కాబట్టి సంచులు తీసుకుంటాము, టూ అట్లా తీసుకుంటాము. మళ్ళీ డీమార్ట్కి వెళ్ళినప్పుడు కూడా చూపెడతాను ఇంకా మీకు. ఆర్మూర్కి అయితే వచ్చేసాము. చూడండి క్లౌడ్స్ చూడండి, కొంచెం మొగులు మొగులుగా ఉంది కానీ వర్షం ఏం పడలేదు. ఆర్మూర్కి అయితే వచ్చేసాము ఇక ఫ్రెండ్స్. డీమార్ట్కి అయితే వచ్చేసాము ఇక. మేము అక్కడ కట్ చేసాము వీడియో, ఎందుకంటే ఎక్కువ లాంగ్ అవుతుంది అనేసి. ఆర్మూర్ నుంచి ఇక నిజామాబాద్కి వచ్చేసాము. నిజామాబాద్లో డీమార్ట్కి ఇక ఎంట్రీ అవుతున్నాము మేము.
అయితే ఇక్కడ గ్లాసెస్ ఉంటాయి కదా, అద్దాలు ఉంటాయి కదా, ఆ అద్దాలకించి మేము ఎప్పుడు అయినా చూసుకుంటాము, నేను మా తమ్ముడు అయితే. చూడండి, అటు మా కార్ కూడా కనిపిస్తుంది ఆ అద్దాలలో. చూడండి అగోండి. అందులో ఇక్కడైతే పార్కింగ్ ప్లేస్ ఇక్కడ ఉంటుందండి. ఇట్లా వెళ్తే ఇక్కడ ఉంటుంది. ఇక నేను మా తమ్ముడు అయితే దిగుతున్నాము. మా మమ్మీ వాళ్ళు ఆల్రెడీ దిగిపోయినారు. ఇక నన్ను స్లిప్పర్స్ వేసుకునడానికి గంట అయింది అక్కడనే, ఎందుకంటే ఊరికే నా మాట వినట్లేదు అవి. వచ్చేసాము. ఇక అందరం వెళ్తున్నాము లోపలికి లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ అన్ని ఐస్ క్రీమ్ షాప్స్, అవి ఏమంటారు కోకో కోలాస్, ఇంకా పాప్కార్న్స్ అవన్నీ బయట అమ్ముతారు. అంటే ఇక్కడనే బయటనే అమ్ముతారు. అవి బయట నేను చూపించలేను ఎందుకంటే కుదరలేదు. ఇక అది డీమార్ట్లోకి అయితే వచ్చేసాము. డీమార్ట్లో వచ్చేసిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ మాది ఏంటంటే బిస్కెట్స్ తీసుకుంటాము. అందులో మా అందరికి నలుగురికి ఫేవరెట్ బిస్కెట్ ఏంటంటే మొనాకో. అయితే మొనాకో మొనాకో అయితే మేము ప్రతి ప్రతి మంత్ తీసుకుంటాము. ఇప్పుడు ఒక్క ట్వంటీ డేస్లల్లో మొనాకో బిస్కెట్ అయిపోతుంది. ఎందుకంటే మేము అంతగానో ఉప్పి కూడా తింటాం తెలుసా, మేము అంతగానో ఇష్టం మాకు. తిన్న తర్వాత ఇంకా అవి అయిపోతాయి కాబట్టి ఇంకా టెన్ డేస్ ఉంటాయి. టెన్ డేస్కి చిన్న చిన్న ప్యాకెట్స్ తెచ్చుకుంటాము. ఓకే, ఇక మనం డీమార్ట్కి వెళ్తారు అన్నప్పుడు ఇక మా తమ్ముడు మొత్తం, నేను మా తమ్ముడు మ్యాగీస్ తీసుకుంటున్నాము. మా తమ్ముడు అయితే ఇప్పి మ్యాగీకి అంత ఇష్టపడడు. నాకైతే ఇప్పి మ్యాగీ ఇష్టము, ఇప్పి అయితే ఇష్టమే కాదు. ఇక మా తమ్ముడు వెరైటీగా చేస్తా అనేసి ఏమో తీసుకుండు. ఇక్కడైతే చూడండి, మా నేను మా తమ్ముడు ఆడుకుంటున్నాము. ఫుల్ ఎంజాయ్ చేసామైతే. వింగ్స్ వేసుడు కానీ లేదంటే అవేమంటారు వింగ్స్ వేసుడు, ఇంకా అవి దిండులు అవన్నీ వేసుడు, వల్ల మళ్ళీ ఇవన్నీ చేసుడు, ఇట్లా దీనిపైన తిరుగుడు. మేము ఎప్పుడైనా డీమార్ట్కి వచ్చినప్పుడు టూ టూ తీసుకుంటామండి ఇలాంటివి. ఇలాంటివి ఎందుకు తీసుకుంటామంటే టూ నిండిపోతాయి. ఫస్ట్ ఒకటి నిండిపోతుంది, ఇంకొకటి హాఫ్ నిండిపోతుంది. అందుకే మేము ఎప్పుడైనా డిసైడ్ అవుతాము, ఎప్పుడు టూ తీసుకుంటాము, ఒకటి మా తమ్మునికి, ఒకటి మా నాకు. ఇక ఇద్దరం గొడవ పడతాము, నాకు కావాలి నాకు కావాలి, నా దాంట్లో ఇవ్వు నా దాంట్లో ఇవ్వు అనేసి.
ఇక్కడైతే చూసుకుంటున్నా చూసుకున్నట్లయితే మా నాన్న ఏం చేస్తాడు, ఏం చేస్తూ మా నలుగురికి చాలా వేడైంది, ఎండ బాగా కొడుతుంది. మళ్ళీ కార్లకు ఎక్కాలి, అవన్నీ చేసాం. తర్వాత ఎండలో కారు ఉంది కాబట్టి ఆ ఎండకి కారు మొత్తం హీట్ అయిపోయింది. ఇక మేము కూడా హీట్ అయిపోయామని మా అందరికీ ఇది తాగబుద్ధి అయింది, నిమ్మకాయ రసం తాగబుద్ధి అయింది. అందుకే ఇక మేము వచ్చేసాము ఇక్కడికి. ఇక్కడ కనబడితే వచ్చాము. వీళ్ళందరూ అయితే ఉప్పు ఉప్పు తీసుకున్నారు, కానీ నేను మాత్రం సాల్ట్ తీసుకున్నాను. సాల్ట్ తీసుకున్నా కానీ అంత యావరేజ్ ఉన్నది. ఇక ఉప్పుది కూడా అంత నాకు నచ్చలేదు. ఉప్పు కంటే చక్కెరనే బెస్ట్. నేను ఎప్పుడు తీసుకున్నా చక్కెరనే తీసుకుంటా, కానీ నేను ఇంట్లో తయారు చేసుకుంటే మాత్రం పెరుగేసి అందులో నిమ్మకాయ పిండి, ఇంకా నీళ్ళు పోసి, చల్లటి నీళ్ళు పోసి, ఇంకా చక్కెర వేసి అట్లా అట్లా చేస్తారు కదా. కానీ నేను చక్కెర వేయను, ఇక ఫస్ట్ సాల్ట్ వేస్తా. సాల్ట్ అంటే కాదు, సాల్ట్ ఒక గ్లాస్లో వేసుకుంటా నా కోసం సపరేట్గా, ఆ జ్యూసు అలా పోసుకుంటాను. తర్వాత వాళ్ళు చక్కెర వేసుకుంటారు. వాళ్ళకి చక్కెర, నాకు ఉప్పు. కానీ ఇక్కడనేమో రివర్స్ అయింది, వాళ్ళకు ఉప్పు, నాకు చక్కెర. యా నాకు ఉప్పు అంత నచ్చలేదు, బయట నచ్చవు నాకు, ఇంట్లోనే నచ్చుతుంది. అది చక్కెరది కూడా యావరేజ్ ఉంది. అది అట్లా జరిగింది. ఇక నేను చక్కెర తీసుకునేటప్పుడు వీడియో తీసాను, చూడండి ఎలా చేస్తున్నారో చక్కెరది. అంతా కెమికల్స్ కలిపి చేస్తున్నారు కావచ్చు మరి అంతా. అది చూడండి అంత బ్లాక్ బ్లాక్ కలర్లో ఏమో ఉంది. అందుకే ఇక నేను అట్లా అనుకున్నా. అదేందో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియోకి లైక్ చేసుకునే వాళ్ళు లైక్ చేసుకోండి. చూడండి బాగుందని అనుకున్నాను, కానీ అంత యావరేజ్గా ఉంది. ఇక్కడ చూడండి, మేము రిటర్న్ అయ్యేటప్పుడు ఇట్లా లోటస్ చెరువు కనబడ్డది, చాలా బాగుంది ఇక్కడైతే వ్యూ. నేను చాలా వ్యూస్ కవర్ చేశాను, ఫుల్ కవర్ చేశాను. కానీ ఆ వ్యూస్ అన్నీ నేను ఫొటోస్ లెక్క చేశాను కాబట్టి దాన్ని అంతా ఒక వీడియో లెక్క చేసి మీకు షార్ట్ వీడియోస్లలో పెడతాను, మీరు అందరూ చూడండి. రేపు ఇదే టైంకి ఖచ్చితంగా వీడియో అయితే వస్తుంది, షార్ట్ వీడియో. ఇక మేమైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. చూడండి, నేనైతే ముంగట కూర్చున్నాను, ఇక్కడ మా తమ్ముడు ఉండు.
నేను వీడియో తీస్తున్నాను, మా మమ్మీ వెనకకించి తీసింది ఇక నన్ను. చూడండి ఎంత బాగుంది ఇక్కడ వ్యూ అయితే. ఇంతకుముందు మొగ్గులు ఉండే, ఇప్పుడు ఏం మొగ్గులు లేదు అట్లా. చూడండి ఎంత బాగుంది చెట్లు ఇవన్నీ. ఇక్కడ చూడండి క్లౌడ్స్ అయితే ఎంత బాగున్నాయి చూడండి. ఇక్కడ ఇక్కడ చెట్లు కానీ అవి రెడ్ రెడ్ ఫ్లవర్స్ కానీ ఇట్లా ఎల్లో ఫ్లవర్స్ కానీ చాలా బాగుంది ఇక్కడైతే వ్యూ. నేను ఇవన్నీ కవర్ చేశాను. ఇవన్నిటిని ఒక ఫోటో లెక్క అంటే ఫొటోస్ తీశాను. ఇవన్నీ ఒక వీడియో లెక్క తయారు చేస్తాను నేను, షార్ట్ వీడియోస్ లెక్క పెడతాను. ఇంకా చాలా తీశాను. ఇక్కడైతే నాకు ప్లేస్ చాలా నచ్చింది. క్లౌడ్స్ ఉన్నాయి, అలాగే చెట్లు, అందమైన చెట్లు ఉన్నాయి. అందుకే నాకు ఈ ప్లేస్ చాలా నచ్చింది. ఇంకా ఇంకా ఇలానే చూ చూడబుద్ది అయింది. అందుకే నేను వీడియోస్ తీసుకున్నాను, ఫొటోస్ తీసుకున్నాను. ఇక ఇవన్నీ చూసుకుంటా కూర్చుంటే అక్కడ సరే స్వర్గంలో ఉన్నట్టు ఉంటుంది నాకు. అందుకే ఇవన్నీ ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాను. అలాగే ఇక మీకు కూడా చూపిద్దామని మీకు వీడియోస్ లెక్క చేసి మీకు చూపెడుతున్నాను. ఇది ఒక లాంగ్ వీడియో, అందరు చూడండి, లైక్ షేర్ అన్నీ వేయండి ప్లీజ్. ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. నేను ఏమన్నా తప్పులు చెప్పుంటే కామెంట్ చేయండి. అండ్ మేము ప్రతిసారి వెళ్ళినప్పుడు లిస్ట్ తీసుకుంటాము. ఫస్ట్ లిస్ట్ వేసుకుంటాము ఎవరెవరికి ఏం కావాలనేసి. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ లిస్టులో లేనివి ఉంటే బయట తీసుకుంటాము. అంటే లిస్టులో ఉన్నాయే తీసుకోము, వేరే కూడా తీసుకుంటాం అనుకోండి. లిస్ట్లో ఉన్నాయి తీసుకుంటాము, మళ్ళీ వేరే కూడా తీసుకుంటాము. ప్రతిసారి వచ్చినప్పుడు అంతే చేస్తాం మేము. వన్ మంత్కి ఒక్కసారి అన్నాం కదా, వన్ మంత్కి ఒక్కసారి అంటే ఇక వన్కి లేదంటే టూకి అట్లా వెళ్తాము. మేము ఎప్పుడు కూడా డీమార్ట్కి నైట్ వెళ్ళలేము ఫ్రెండ్స్. ఇక మేము రిటర్న్ వెళ్ళిపోతున్నాము, ఎందుకంటే షాపింగ్ అంతా అయిపోయింది, ఇంకా ఎక్కువసేపు తీయలేము డీమార్ట్లోనైతే, ఎందుకంటే అక్కడ ఫుల్ క్రౌడ్ వచ్చేసారు అందరూ.
అక్కడ చూడండి ఎంత బాగున్నాయి తాటి చెట్లు అయితే. అక్కడ మనం ఏమన్నా బిర్యానీ గిన ఏమన్నా చేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది. మళ్ళీ ఈరోజు సండే, ఇంకా తింటే చాలా బాగుంటుంది. ఈరోజు అయితే మా రెసిపీ ఏందో తెలుసా? ఈరోజు మా రెసిపీ మాత్రం ఇంకా మాకు కూడా తెలియదు, ఎందుకంటే ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా ఆలోచించాలి. ఇక్కడ చూడండి, నేను కొండలు చెప్పాను కదా, ఇవే ఆ కొండలు. ఎంత బాగున్నాయి చూడండి. ఇక్కడ వ్యూ ఎంత బాగుంది చూసారా? ఆ చెట్లు, ఆ కొండలు, అసలు ఎట్లా ఆ కొండలల్లా నాకు ఒక్కటే డౌట్ ఉందండి, ఏంటంటే ఆ కొండలల్లా ఎవరు విత్తనాలు వేశారు, ఎవరు నీళ్ళు పోసారు, అన్ని అనం చెట్లు ఎలా అసలు? మళ్ళీ ఫస్ట్ ఈ భూమికి భూమి మీదకి వచ్చినప్పుడు వాళ్ళకి విత్తనాలు తెలుసా అనేసి నాకు ఒక డౌట్ ఉండే. అసలు చెట్టు ఎవరు పెట్టారు? ఇవన్నీ మీకు తెలిసినాయి అనుకోండి, కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు ఇవన్నీ డౌట్స్ ఉండే చిన్నప్పటి నుంచి. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ చూసారా, ఒక చిన్న చెరువు ఉన్నది. ఆ కొండల మధ్యలో చెరువు ఉంటే ఎంత బాగుంది చూసారా? అటు ఒక కొండ, ఇటు ఒక కొండ, మధ్యలో చెరువు, ఎంత బాగుంటుంది చెప్పండి. మళ్ళీ ఇక్కడ చూసారా, ఒక ఊరు ఉంది. ఇక్కడ అయితే కింద ఒక ఊరు ఉంది, ఎంత బాగుంది ఆ ఊరు అయితే చూడండి. మళ్ళీ ఇక్కడ క్లౌడ్స్ చూపెడుతున్నాను. మళ్ళీ మళ్ళీ వచ్చేసింది ఆ ఊరు. ఇక్కడ అన్ని పొలాలు అన్నీ అవి ఉన్నాయి చూడండి ఒకసారి, ఎంత పచ్చదనంతో పొలాలు ఉన్నాయి చూడండి. అక్కడ వరకు ఉన్నాయి పొలాలు అయితే. ఇక మేమైతే ఇది చూడండి, అది దాటేసి వెళ్ళిపోతున్నాము. నేను ఎప్పుడు నిజామాబాద్కి వచ్చినా ఒకటి గుర్తు పెట్టుకుంటా, అదొకటి ఉంటుంది. అక్కడ స్టేర్స్ ఉంటాయి, అన్ని అది ఒక బిల్డింగ్ ఉంటుంది. ఆ బిల్డింగ్లో స్టేర్స్ ఉంటాయి. ఇంకా ఆ స్టేర్స్ని చూస్తే నాకు అర్థమైపోతుంది అది నిజామాబాద్ అనేసి. బ్లాక్ కలర్ ఉంటాయి. ఇక ఇక్కడైతే ట్రాఫిక్ జామ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడనే ఆగేసాము. ఇంకా మాకు ఇంకా వేడవుతుంది. ఇవన్నీ నేనే తీసాను తెలుసా, కానీ కొన్ని కొన్ని ఇక మా మమ్మీ మా నాన్న అలా తీశారు. ఇక ఇక్కడైతే ట్రాఫిక్ జామ్ అయిపోయింది, వెళ్దాం అనుకున్నారండి. అక్కడ చూడండి పాపం కోడ్లను అలా బంధించాడు బంధించారు. ఇక అట్లా నాకు అట్లా నచ్చదు, అట్లా బంధిస్తే పాపం వాళ్ళకు కూడా లైఫ్ ఉంటుంది కదా. ఇక అందుకే నాకు అట్లా నచ్చదు. పాపం కోడ్లు ఎంత ఇబ్బంది పడుతున్నాయో అక్కడ ఆ పందిరంలో ఉండి. ఇక్కడైతే మేము గుహలో, అంటే అది ఎప్పుడు వచ్చినా మా తమ్ముడు నేనైతే గృహ అంటాము, ఎందుకో ఏమో తెలియదు.
ఇక మేము నాకు ఇప్పుడు తెలిసింది అది గుహ కాదని. చిన్నప్పుడు అందరూ అట్లా అలానే అనుకుంటారు, ఓ చీకటి అయింది చీకటి అయింది గృహ వచ్చింది గృహ వచ్చింది అనేసి. ఇక మేము ఇంతకుముందు అలానే అనుకుంటుండే, ఇప్పుడు తెలిసింది అదేందో, అది పైన బ్రిడ్జ్ ఒక రోడ్ రోడ్ ఉంటుంది, అది బ్రిడ్జ్ అనేసి. ఇక మేమైతే రిటర్న్ అయిపోతున్నాము. మాకైతే చాలా ఆకలేసింది, ఎందుకంటే మేము పొద్దున తినేసి వెళ్ళే వెళ్ళా వెళ్ళాము, టెన్కి అట్లా వెళ్ళాము. ఇక ఇప్పటి వరకు రాలేము, వచ్చే వరకు టూ ఫిఫ్టీ అలా అయింది, ట్వెల్వ్ ఫిఫ్టీ అలా అయింది, సారీ. అయితే ఇక మేము తినే వరకు చాలా టైం అయిపోతుంది కావచ్చు. మళ్ళీ చూపెడుతున్నాను మీకు క్లౌడ్స్. అలానే నాకు ఇక్కడ ఏం నచ్చిందంటే పచ్చదనము, అలాగే ఈ క్లౌడ్స్ మంచిగా ఉండడం, అలానే ఎంత బాగున్నాయి చూడండి అసలు. ఇది ఎంత బాగుంది వ్యూ అసలు. నేను ఇవన్నీ అవి ఫొటోస్ తీసాను ఫ్రెండ్స్. మీకు షార్ట్ వీడియో ఇవన్నీ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఇవన్నీ ఫొటోస్ కావాలంటే ఫొటోస్ అన్నీ కావాలంటే మీరు లైక్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఇంకా వస్తలేదు ఇల్లు అయితే, మాకైతే చాలా ఆకలేస్తుంది. దగ్గరలో ఉన్నామని చెప్పాడు మా నాన్న అయితే. ఇక్కడ ఈ కార్ ఎంత స్లో ఎందుకు అయిందంటే ఇక మా తమ్ముడు మా మా మమ్మీ నీళ్ళు తాగుతుంది, అందుకే ఇక నీళ్ళు తాగేటప్పుడు ఎవరైనా సరే కార్ కొంచెం స్లోగా వెళ్ళాలి, లేదంటే నోస్లోకి వెళ్ళి మొత్తం ఇట్లా ఇట్లా పడుతుంది. అందుకే నేను చెప్తున్నాను, ఎప్పుడైనా కారు కొంచెం స్లోగా వెళ్ళిపో వెళ్ళండి, నడపండి. అక్కడ స్లో అయింది కాబట్టి ఇక మేము ఇంకా లేట్ వెళ్ళిపోతున్నాము.
ఇవన్నీ నేను ముంగట కూర్చొని తీసాను. ఇలా ఇంటికి నుంచి డీమార్ట్కి వెళ్ళేటప్పుడేమో మా మమ్మీ కూర్చుంది. ఇక నేను డీమార్ట్ నుంచి మా ఇంటి వరకు నేను కూర్చున్నాను. మా తమ్ముడు ఈరోజు ఎందుకో మారిపోయిండు కావచ్చు అసలు. ఎప్పుడూ గొడవ పడుతుండే, నేను ముంగట కూర్చుంటా, నేను ముంగట కూర్చుంటా అనేసి. ఈరోజు ఏమైందో ఏమో మరి, నేను ముంగట కూర్చున్నా కూడా గొడవ పడలేడు. మరి ఏమైందో మరి. ఇక నేనైతే షాక్ అయ్యాను అసలు, ఎందుకు ఇలా చేశారనేసి. మళ్ళీ వచ్చాయి మాకు దారిలో ఈ లోటస్, అసలు ఎంత బాగున్నాయి అసలు. మళ్ళీ దారిలో కనిపించాయి మాకు ఇవి, అందుకే మళ్ళీ నేను తీశాను. మాకు టూ టైమ్స్ లోటస్ ఇట్లా చెరువు కనబడ్డది. ఫస్ట్ టైం మీకు ఫస్ట్ టైం చూపెట్టాను, ఇప్పుడు సెకండ్ టైం ఇది. మాకైతే చాలా బాగా అనిపించింది. దేవుడు మాకు ఇంత మంచి అద్భుతాలు చూపెడుతున్నాడు. ఇక మనం ఊరితాడికైతే వచ్చేసాము. ఇదంతా మీకు చూపెట్టాను కదా ఆ వాగు అవన్నీ. ఆ వాగు ఫస్ట్ వాయిస్ ఓవర్లో మీకు ఇది చూపెట్టాను మా ఊరైతే. ఇక ఇక్కడ నుంచి మీకు గుర్తుందా లేదో, ఇక్కడ నుంచి నేను మన వాగుకి ఇంకా ఇంటికి కొన్ని కొంచెం డిస్టెన్సే ఉంటుంది, మీకు తెలుసు కదా, నేను చూపెట్టాను. ఇవన్నీ మన ఇల్లు అయితే వచ్చేసింది. ఇదే మన ఇల్లు అయితే. ఇక మేము లెఫ్ట్ సైడ్ మళ్ళేసి వెళ్ళిపోతున్నాము ఇంటికి. వచ్చేసాము ఇంటికి. కార్ పార్కింగ్ చేసి ఇక సంచులల్లో ఇక అవన్నీ సామాన్లు అవన్నీ పెట్టేసి ఇక మేము వెళ్ళిపోవడే ఉంది ఇక.